నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గన్నవరంలో ఉపాధి హామీ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలన. జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు, నర్సీపట్నం టౌన్ అధ్యక్షుడు అద్దేపల్లి గణేష్. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం గన్నవరంలో జాతీయ ఉపాధి హామీ పథకం పనులను క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు, నర్సీపట్నం టౌన్ అధ్యక్షుడు అద్దేపల్లి గణేష్ పరిశీలించారు. ఉపాధి హామీ పథకంలో పనులు చేసిన కూలీలకు సక్రమంగా వేతనాలు చెల్లించలేదని తెలుసుకుని వీఆర్పీని ప్రశ్నించారు. 6 రోజులు పనులు చేస్తే 3 రోజులే వేతనాలు చెల్లిస్తున్నారని వీఆర్పీని ప్రశ్నించారు. ఈ సమస్యను మండల అభివృద్ధి అధికారి పరిష్కారం చూపాలని తెలిపారు. ముఖ్యంగా గ్రామంలో గత సంవత్సరం నుండి కుళాయిలు సక్రమంగా పనిచేయడం లేదని ఆ సమస్యను పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. కార్యక్రమంలో మారిశెట్టి రాజా, గొంప కృష్ణ, బైన మురళి, లంక సతీష్, సుధాకర్ పాల్గొన్నారు.
సార్ సర్వర్ పని చేయకపోవడం నిన్న ఇవాళ బియ్యం
ఆ? అదే అమ్మా, ఈ రోజు కాదు, వారం రోజు ఒక్క రోజు పని చేసినా సర్వర్ పని చేయట్లేదు
సరే అమ్మా, ఒకటి వినండి, మీ జేబులో డబ్బులు ఏమి ఇచ్చింది కాదు ఇది.
మా
అవును వినండి, ఎక్కడ రాని కంప్లైంట్ మీ పంచాయతీలో ఎందుకు వచ్చింది?
మా పంచాయతీలో ఎందుకు వచ్చిందండి సార్?
మీ పంచాయతీలో వచ్చింది కంప్లైంట్, ఎక్కడ రాలేదు మాకు, ఎక్కడ రాలేదు, మీ దగ్గర వచ్చింది కంప్లైంట్.
ఏమో సార్, మండలంలో ఎక్కడ కూడా
అమ్మా.
ఏమో సార్ మాకు
నెక్స్ట్ ర్యాష్గా కూడా సమాధానం చెప్తున్నారని మాకు వచ్చింది కంప్లైంట్.
కొన్ని అడగండి సార్, ఎవరిని రేషన్ నేను అడుగుతున్నాను మీరు.
అడగక్కర్లేదు, ఇక్కడ మనం చర్చించి సమస్య జటిలం చేయడానికి రావట్లేదు.
ఆ,
నెక్స్ట్ టైం అది రిపీట్ అవ్వకూడదు.
సార్ మీరు నేను ఎందుకు ర్యాష్గా చెప్తాను సార్?
అదొద్దున మీరు వాళ్ళ దగ్గర చాలా బాధ్యతగా వ్యవహరించాలి. ఎందుకంటే మీకు తెలుసు కదా,
అలాగైతే నేను 18 సంవత్సరాలు ఉండే ఉన్నాను సార్ ఇక్కడ నేను.
జరిగిపోయిన రోజుల్లోనైతే బాగా నచ్చి బాగానే చేసేవారు.
ఆ.
ఈ సంవత్సరం మాత్రం ఎవరికి డబ్బులు సమస్యగా వేయలేదు.
పడుతుంది, స్థానిక స్పీకర్ గారి మీద పడుతుంది. మీ సమస్య మీరు చేసినట్టు ఉండదు, ఇదంతా బాధ్యత మామే పడుతుంది.
ఇప్పుడు అందరికి గవర్నమెంట్ చెడ్డ పేరమ్మా,
మళ్ళీ
జరిగిపోయిన రోజుల్లో మేము అనాలి కదండి అది కూడా.
ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నువ్వు చెప్పిందంతా క్లియర్గా విన్నాం. ఇక్కడ విషయం ఏంటంటే, వాళ్ళు ఈ రోజు పని చేసినప్పుడు సర్వర్ పని చేయకపోతే దానికి సంబంధించి వీళ్ళకి సమస్య, వీళ్ళకి అనవసరం. వీళ్ళు పని చేశారు, వాళ్ళకి డబ్బులు రప్పించే బాధ్యత మీది.
అది మీది కదా బాధ్యత.
అది టెక్నికల్గా ప్రాబ్లం ఉందనుకో, అది మీరు పైన మాట్లాడుకొని ఆఫీసులోని అది రెక్టిఫై చేయాల్సిన బాధ్యత కూడా మీదే.
మేము చెప్తాం సార్.
సర్వర్ పని చేయలేదని ఒక కారణం చెప్పేస్తే రోజంతా పని చేశారు, ఈ రోజు మీరు అంత డ్యూటీలో ఉన్నారు, మీకు శాలరీ కట్ చేస్తే మీకు సర్వర్ పని చేయలేదని మీరు ఒప్పుకుంటారా?
కూడా
ఉదయం స్తంభేయాలా, బయటికి వెళ్ళేటప్పుడు స్తంభేయాలా? ఏ పోతే శాలరీ కట్ చేస్తే ఒప్పుకుంటారా?
మాకు ఇచ్చిన టాస్క్ కాదు సార్, మాకు ఇచ్చిన టాస్క్ ప్రకారం ఏంటంటే మేము అన్ని విధాలుగా ఉంటున్నాం సార్.
ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఒప్పుకుంటారా? అది కాదమ్మా నేను అనేది. గవర్నమెంట్ ఎంప్లాయీకి మార్నింగ్ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ బయట రెండు వైపులు తంబేయాలి. సర్వర్ పని చేయలేదు, తంబ అవ్వదు, శాలరీ కట్ చేస్తే ఆగితే ఒప్పుకుంటారా గవర్నమెంట్ ఎంప్లాయీ?
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఒప్పుకోరు సార్.
ఒప్పుకోరు. వీళ్ళు ఎందుకు ఒప్పుకోవాలా?
వాళ్ళు ఒప్పుకోలేదు కదా సార్,
ఒప్పుకోలేదు, కానీ పని
మరి అదే
పని చేస్తున్నారు సార్.
అవ్వట్లేదు. పని వాళ్ళు ఒప్పుకోవట్లేదు, పని అవుతుందా?
వాళ్ళు ఒప్పుకోలేదు సార్, మేము పని చేస్తున్నాం కదా మాకు ఎందుకు రాలేదు వాళ్ళు అడుగుతున్నారు సార్.
అడుగుతున్నారు కానీ డబ్బులు రావట్లేదు వాళ్ళకి.
అది ఆ డబ్బులు రాలేదని వాళ్ళు అంటున్నారు కదా సార్.
అది
అయితే మీ వరకు ఇంటిమేషన్ చేస్తున్నాం సార్.
అనుకోండి,
చెయ్యండి.
ఆల్రెడీ ఉదయాన్నే నేను గ్రూప్ లో పెట్టాను సార్, ఎలా సార్ ఓటీపీ అవ్వలేదని చెప్పి. ఎంబీ పట్ల ఓటీపీ అవ్వలేదు సార్, సరు కూడా అవ్వలేదు సార్.
ఎక్కడ అవ్వకపోయినా ఇది సమస్య. ఇప్పుడు ఎంబీపట్నం అవ్వలేదు అనుకో, రేపు ఎంబీపట్నం కూడా వెళ్తాం, సమస్య ఉందంటే సరుగుడు వెళ్ళకపోతే సరుగుడు వెళ్తాం.
ప్రతి దగ్గరికి వెళ్తాం,
సమస్య అది కాదు, అక్కడ అవ్వలేదు ఇక్కడ అనేది కాదు.
మా అందరికీ ఉంటాయి కదా సార్.
మీ ఊర్లో మీ సమస్యను రెక్టిఫై చేయండి. ఇది అధికారులు మీ పై అధికారుల దృష్టి మీద తీసుకెళ్ళండి. మేము 2 రోజుల్లో మళ్ళీ మీకు కాల్ చేస్తాం. అసలు వాళ్ళు ఏమన్నారు చెప్పండి. వీళ్ళకి పని అవ్వాలి, వీళ్ళ పని చేసిన దానికి డబ్బులు అడుగుతున్నారు. నెక్స్ట్ వాళ్ళు మీరు ఇచ్చిన టాస్క్ని రీచ్ అవ్వలేదు అనుకోండి, ఆ రోజే చెప్పండి. మీరు ఇద్దరికో ముగ్గురికో పని ఇస్తున్నారు కదా, అమ్మ మీరు ఈ రోజు టాస్క్ పూర్తి చేయలేదు, మీరు కంప్లీట్ చేయండి, మరి రేపు డబ్బులు రాకపోతే ఇబ్బంది అవుతుందని మీరు దగ్గర ఉండి చెప్పండి అన్నమాట.
చేయించుకోండి.
చెప్పండి. అదే అది మీరు చెయ్యండి. చేసిన తర్వాత ఎవరైతే చేయలేదో అప్పుడు పలానా వాళ్ళు చెప్తే వాళ్ళు పని చేయట్లేదని మీరు అప్పుడు చెప్పండి. చెప్తే అప్పుడు వాళ్ళ వైపు తప్పు ఉంటే అప్పుడు మాట్లాడదాం.
మీరు కూడా అమ్మ ఆఫీసర్ ఇచ్చిన టాస్క్ ఇబ్బంది ఉందనుకో, ఇంకొకటి టెక్నికల్ మేడం చెప్పండి, టెక్నికల్ అసిస్టెంట్ ఇచ్చి ముందు కొద్ది మానవతా దృక్పథంతో ఇవ్వండి.
అదే అవును
అదే పిసికిడానికి ఎంత ఇచ్చికండి, అంతే కదా. ఇప్పుడు కొద్దిగా
అడుగున్నది అవుతుందా?
అదే చెప్తాను,
అడుగున్నది అవుతుందా?
ఒకసారి ఒకసారి ఆలకించాలి.
అమ్మా,
చెప్పుకుంటూ వచ్చితే అవుతుందండి.
చెప్తున్నారు. అదే
వయసు పెద్దగా ఉన్న వాళ్ళకి ఇద్దరు, కొద్దిగా చేసి ఉన్నవాళ్ళు ఒకరు, ఒక బ్యాచ్లో ముగ్గురిని అలా సెట్ చేయండి.
బ్యాచ్ కింద అయితే మీకు ఈజీగా ఉంటుంది అని చెప్పి మేడం.
లేకపోతే ఇద్దరు పెద్దోళ్ళు ఇద్దరు యంగ్స్టర్స్.
జంగిల్ ఎక్కువ ఉందనుకో కాస్ట్ తగ్గించండి. అక్కడ పరిస్థితి భౌగోళిక పరిస్థితులను బట్టి మీరు ఇవ్వండి. ఇప్పుడు అందరికీ ఒకలాగా ఇచ్చాం, ఒక దగ్గర ఎక్కువ పెద్ద పడిపోయింది అనుకోండి, అది వాళ్ళు ఇబ్బంది పడతారు. మీతో మాకేం కోపం ఉంటుంది? మీకు మాకేం గట్టు పంచాయతీ ఏమైనా ఉందా? గట్టు పంచాయతీ ఏమైనా ఉందా చెప్పండి. లేదు కదా, మేము ఎందుకు వచ్చాం?
తప్పు ఉన్నదని మనం ముందుకు వచ్చేయాలి జనం అందరూ. ఆ తప్పు ఉన్నదని వదిలేసారు, అదంతా నడిపాం ముందు పరిణామం
అది మీరు కొంచెం చూడండి, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా.
ఈ ఒక్కొక్క గ్రూప్కి నోట్లో ఒకలాగా ఉంటారు సార్.
పని ఎలా అవుతుందండి?
వదిలేశారు.
అర్థమైంది కదా మేడం చెప్పండి, మేము మారుతాం
ఇప్పుడు
మేడంతో, మేము మారుతాం.
అది ఎలమన్నారు, అందరినీ ఎలమన్నారు, వచ్చారు చెప్పారు.
ఇప్పుడు ఊళ్ళో పరిస్థితి ఉంది, ఊళ్ళో పరిస్థితి ఇక్కడ దాకా తీసుకెళ్తే వీళ్ళు వచ్చారు. అలాగే మీరు ఇప్పుడు
మా కుర్రోడు ఉంటాడు, వినండి అమ్మా, మా కుర్రోడు ఉంటాడు.
సార్ అలాగే సార్.
మేము మీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి రాలేదు. సమస్య మీ నోట్స్లో పెట్టాం, పై కూడా చెప్తాం. నెక్స్ట్ టైం అది రిపీట్ అవ్వకూడదు. టాస్క్ ఇచ్చేటప్పుడు అన్ని పరిస్థితులు చూసుకుని ఇవ్వండి. అర్థమవుతుందమ్మా?
ఇప్పుడు
అంటూ ఒక ఉన్నాం అంటే సెక్రటరీ, విఆర్ సెక్రటరీ ఉన్నారు, తర్వాత విఆర్ వీళ్ళందరూ ఉన్నారు. ప్రతి కార్యక్రమానికి మనం అటెండ్ అయ్యాం ఈ రోజుకి వచ్చి, ప్రతి కార్యక్రమానికి. కాదు ఒక విఆర్పి అనే వ్యక్తికి మనం ఉన్నామని తెలియదు ఈ రోజు.
చెప్పండి అమ్మా, దాని నుంచి కబుర్లు చెప్పండి.
ఏ కార్యక్రమానికి మనకి ఈ రోజుకి ఇన్విటేషన్ రాలేదు.
కంపల్సరీగా చెప్పాలి, అర్థమవుతుందండి.
అంటే ఇప్పుడు మనం మన పార్టీలో తిరక్క, మనం ఊర్లో తిరక్క.
ఏదైనా కార్యక్రమం హెల్ప్ అవుతుంది కదా, మీకు హెల్ప్ అవుతుంది.
ఇక్కడ బీజేపీ వాళ్ళు ఉన్నారనుకోండి, ఒకళ్ళే ఉన్నారు, ఆ ఒకళ్ళు కూడా చెప్పండి. అలాగే జనసేన, అలాగే తెలుగుదేశం, మూడు పార్టీలకి చెప్పాలి.
తెలుగుదేశం ఎలా చెప్తారు కదా, వాళ్ళతో పాటు కూడా చెప్పండి.
ముగ్గురిని కూర్చోబెట్టండి, మంచి చెడ్డ ఏమైనా ఉంటే మాట్లాడండి. మీకు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ప్యారలల్గా చేసుకోండి.
అయితే నాది కాదు సార్, ఇప్పటి వరకు ఏంటంటే ఎక్కువ శాతం నాకు ఫస్ట్ నుంచి ఉన్న సమస్య ఏంటంటే సార్, నాయకులతోని కొంచెం నా వరకు ఏంటంటే జనాలు నేను వరకు ఈ విధంగా పోవడం వల్ల ఈ విధంగా
అదే జనాలతో ఉండాలి తప్పదు.
మీరు వర్క్ మైండెడ్ అని చెప్తున్నారు మీరు,
అది
దాంట్లో ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు చెప్పలేదు ఇంటి అన్నారు.
చెప్పండి
ఇక్కడ నుంచి ఏదైనా ఉంటే ఒక ఎంతమంది ఉంటే అంతమంది పిలిచేస్తారు, మాకేమో సార్.
అమ్మా. గతంలో మీరు ఏం చేసేవారు? గతంలో ఎలా జరిగేది గవర్నమెంట్లో? ఏ నాయకుడికైనా చెప్పే కదా పనిచేసేదానివి.
అవునా కదా? అదే ఇప్పుడు కూడా కంటిన్యూ చేయి. అదే మేము చెప్పింది. అప్పుడు ఒక రూల్, ఇప్పుడు ఒక రూల్ వద్దు.
సార్, అప్పుడు కూడా పని స్టార్ట్ చేశారు సార్. ఈ రోజు పని చేస్తున్నాను స్టార్టింగ్ ఎండ్ సంవత్సరం స్టార్టింగ్ లో పని చేశాను సార్. ఇలా పని వర్క్ మొదలెట్టమని చెప్పేదాన్ని.
సార్ చెప్పలేదు కదా.
తర్వాత లాస్ట్.